హాయ్ అండి అందరికీ, welcome back to Praveen Practical. ఈరోజు మా సొంత ఊరికి అయితే బయలుదేరాను అనమాట. ఎందుకంటే అంకమ్మ తిరునాళ్ళ అది జరుగుతుందనేసి. సో నేనైతే ఒక కోరిక కోరుకున్నాను ఆ గుళ్ళో. ఆ కోరిక అయితే నెరవేరిందనమాట. అందుకనేసి నేను టెంకాయ కొట్టుకుందామనేసి తిరునాళ్ళ రోజు అయితే బయలుదేరాను. సో పోతా పోతా ఒక వ్యూ అయితే చూశాను, చూడండి మీరు. పక్కనే పైరు వరేస్తున్నారనమాట. ఆ నీళ్ళన్నీ మామిడి చెట్లకి అయితే వదిలారు. చూడండి ఎంత బాగుందో. సో ఇంకా పోతా పోతా టెంకాయలు అయితే తీసేసుకున్నాను. తీసుకుని మా ఊరు ఎంట్రన్స్ అండి ఇది. మా ఊరు ఎంట్రన్స్లో అటు సైడ్ ఇటు సైడ్ రెండు పక్కల వరేసి ఉంటారు. చూడడానికి వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. సో ఎంట్రన్స్ కాబట్టి అట్ట ఇంకా లోపలికి పోతే ఇంకా చాలా బాగుంటుందండి. చూడండి, నేనైతే గుడికి వచ్చేసాను. అంకమ్మ దేవత అండి మీరు చూసేది ఇప్పుడు. చూడండి ఎంత బాగుందో. సో మేకపోతులు కూడా తీసుకొచ్చేసారు అనమాట వీళ్ళు. అంటే మధ్యాహ్నం భోజనాలకు అనమాట ఇది. చూడండి ఒకసారి మీరు. సో అక్కడ నైవేద్యానికి అయితే పెట్టారనమాట. అవన్నీ పరుస్తున్నారు నైవేద్యం పెట్టడానికి ఇప్పుడే. మొత్తము ఒక 20-25 మంది అయితే పొంగల్ పెట్టారండి మన దేవుడికి. చూడండి. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇక హరికథలు అంటారు కదా, హరికథ బుర్రకథ అలాగా చెప్తున్నారనమాట వాళ్ళు. సరే వినండి మీరు. సో దాని తర్వాత అయితే అంకమ్మ దేవత పూనుకున్నదండి ఒక ఇద్దరిలోకి. చూడండి వాళ్ళిద్దరికీ పూనుకొని ఉందన్నమాట. సో ఒక తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత అయితే పసుపు నీళ్ళు చల్లేస్తారండి. ఎందుకంటే అంకమ్మ దేవత శాంతిస్తుందని. సో అప్పుడు పసుపు నీళ్ళు చల్లితే అప్పుడు అంటే వదిలేస్తుంది అనమాట ఆ దేవత, అంటే ఆ బాడీలో నుంచి వెళ్ళిపోద్ది అనమాట. ఒకసారి చూడండి. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా అంతా అయిపోయింది అనేసి ఇంకా టెంకాయ అయితే కొట్టేసుకున్నానికి వెళ్ళిపోయాము. సో అందరూ ఆల్మోస్ట్ టెంకాయ కొట్టేశారు, ఇంకా నేనే లాస్ట్ పోయాను. అక్క వచ్చేసి నాకైతే బొట్టు పెట్టింది. ఇంకా టెంకాయ కొట్టేసేసి మా ఇంటికి అయితే వెళ్ళిపోయాను అనమాట. పోతా పోతా ఇంకా అందరిది ఆల్మోస్ట్ అయిపోయిందండి, నేను లాస్ట్లో పోయాను. ఇంకా నేను పోయిన 2 నిమిషాలకి అందరైతే పొంగళ్ళు అంటే బుట్టలు తీసుకొని బయలుదేరాను అనమాట రిటర్న్ వాళ్ళ ఇంటికి. ఇదిగో చూడండి, ఇంతటితో అయిపోయిందండి మధ్యాహ్నం భోజనాలు అనమాట.